అలాగే ఇప్పుడు ఏంటంటే మనకి ఎంట్రీస్ గురించి తెలియాలి. Journal Entries అంటాము. ఈ జర్నల్ ఎంట్రీస్ని మనం ఏ విధంగా రాస్తాము అంటే debit account to credit account, debit account credit account. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా పర్చేజ్ చేసాము అనుకోండి, నేను కంప్యూటర్ పర్చేజ్ చేశాను, కంప్యూటర్ పర్చేజ్ చేశాను. మనం ఎంట్రీ ఎలా రాస్తాం, ఏం డెబిట్ సైడ్ రాస్తాము, ఏం క్రెడిట్ సైడ్ రాస్తాము అంటే మనకి వచ్చేదాన్ని డెబిట్ సైడ్ రాస్తామండి, మన నుంచి వెళ్ళిపోయేదాన్ని క్రెడిట్ సైడ్ రాస్తాము. First of all computer purchase చేస్తే క్యాష్ని మీరు మైండ్లో పెట్టుకుని ఆలోచించండి. కంప్యూటర్ పర్చేజ్ చేస్తే క్యాష్ మనకు వస్తుందా, క్యాష్ మన నుంచి వెళ్ళిపోతుందా? కంప్యూటర్ కొన్నామంటే క్యాష్ మన నుంచి వెళ్ళిపోతుంది. సో క్యాష్ అనేది క్రెడిట్ సైడ్ రాస్తాము. మనకి ఏమొస్తుంది, కంప్యూటర్ అనేది వస్తుంది. So computer account to cash account. అలాగే నెక్స్ట్ చూడండి, గూడ్స్ పర్చేజ్ అంటున్నాను. గూడ్స్ పర్చేజ్ అంటే ఇక్కడ మనం గూడ్స్ అనేవి పర్చేజ్ చేసాం, కానీ ఏ గూడ్స్ అనేది క్లారిటీ లేదు, అంటే ఏ వస్తువులు అనేది క్లారిటీ లేదు. ఇటువంటిప్పుడు మనం డైరెక్ట్ గా పర్చేజ్ అకౌంట్, మనం ఏం పర్చేజ్ చేసినా మన నుంచి ఏం వెళ్ళిపోతుందండి, ఖచ్చితంగా క్యాష్ అనేది వెళ్ళిపోతుంది. So cash account. మీకు ఎప్పుడైనా సరే పర్చేజ్ అని ఇచ్చారనుకోండి, ఇవి కూడా same purchase account to cash account. అలాగే నెక్స్ట్ మనం సేల్స్ గురించి చూద్దాము. సోల్డ్ ఫర్నిచర్, ఫర్నిచర్ అనేది సేల్ చేసాము. ఫస్ట్ మనకి ఏమొస్తుందండి, మనకి క్యాష్ అనేది మనకు వస్తుంది. అలాగే మన నుంచి ఏం వెళ్ళిపోతుందండి, ఫర్నిచర్. మనం ఏమమ్మినా సరే క్యాష్ అనేది మనకు వస్తుంది. అలాగే సోల్డ్ గూడ్స్ అన్నారు అనుకోండి, ఎప్పుడైనా సరే మీరు ఏమైనా రాసుకోవాలి, అక్కడ గూడ్స్ అంటే ఏ గూడ్స్ తెలియదు కాబట్టి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాష్ అయితే మనకు వస్తుంది. మన నుంచి ఏం వెళ్తుంది అనేది క్లారిటీ లేదు కాబట్టి మనకి సేల్స్ అకౌంట్ అని అయితే రాస్తాము. నెక్స్ట్ అలాగే మీకు ఎప్పుడైనా సరే జస్ట్ డైరెక్ట్ గా సేల్స్ అని ఇచ్చారనుకోండి, అప్పుడు కూడా మనం ఏం సేల్ చేసినా ఫస్ట్ మనకి ఏమొస్తుందండి, క్యాష్ అనేది వస్తుంది. మన నుంచి ఏం వెళ్ళిపోతుంది, మనం ఏం సేల్ చేస్తే అది మన నుంచి వెళ్ళిపోతుంది. అలాగే మీకు purchase return cash, purchase return, purchase return మనం పర్చేజ్ అంటే ఏం రాసుకున్నామండి, పర్చేజ్ అకౌంట్ క్యాష్ అకౌంట్ అంటే ఏం పర్చేజ్ చేసాం మనకు వస్తుంది, క్యాష్ అనేది వెళ్ళిపోతుంది. పర్చేజ్ రిటర్న్ అంటే మనం పర్చేజ్ చేసింది తిరిగి చేస్తున్నాం, తిరిగి చేసినప్పుడు మళ్ళీ మనం మనం ఇచ్చిన క్యాష్ మనకు వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనకి క్యాష్ అనేది డెబిట్ సైడ్ లో ఉంటుంది, పర్చేజ్ రిటర్న్ అనేది క్రెడిట్ సైడ్ లో వస్తుంది. అలాగే మీకు సేల్స్ రిటర్న్, సేల్ చేసామనుకోండి మనకి మనకి క్యాష్ వస్తుంది. సేల్స్ రిటర్న్ మనం సేల్ చేసి తిరిగి వచ్చినప్పుడు మనం వాళ్ళకి క్యాష్ ఇచ్చేయాలి. సో అటువంటిప్పుడు మనం ఎంట్రీ అనేది sales return account to cash account అంటే పర్చేజ్ కి పర్చేజ్ రిటర్న్ ఆపోజిట్ లో ఉంటుంది, సేల్స్ కి సేల్స్ రిటర్న్ ఆపోజిట్ లో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు రెంట్ పెయిడ్ అన్నాను, నేను రెంట్ అనేది పే చేసాము. ఇప్పుడు ఎలా రాస్తారండి, రెంట్ పెయిడ్ అన్నప్పుడు మనం రెంట్ పే చేసామంటే క్యాష్ మనకు వచ్చిందా వెళ్ళిపోయిందండి, క్యాష్ అనేది మనకు వచ్చింది, సో వెళ్ళిపోయింది. సో ఇక్కడ rent paid account to cash account ఈ విధంగా రాస్తాము. లేదా డిస్కౌంట్ రిసీవ్డ్, మనకి డిస్కౌంట్ అనేది వచ్చింది. సో డిస్కౌంట్ వచ్చినప్పుడు మనకి క్యాష్ వస్తుంది కాబట్టి cash account discount received account ఈ విధంగా మనం రాసుకుంటాము. అలాగే బ్యాంక్స్ గురించి మనం కనుక చూస్తే కనుక బ్యాంక్లో అమౌంట్ అమౌంట్ డిపాజిట్ చేసిన, విత్ డ్రా చేసిన, క్యాష్ డిపాజిట్ బ్యాంక్, క్యాష్ అనేది బ్యాంక్లో డిపాజిట్ చేసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాష్ మన నుంచి వెళ్ళిపోయింది, మన బ్యాంక్లోనే ఉంది, మన బ్యాంక్లో డిపాజిట్ చేసుకున్న మన నుంచి క్యాష్ వెళ్ళిపోయింది. సో ఎక్కడికి వెళ్ళింది, బ్యాంక్కి వెళ్ళింది కాబట్టి బ్యాంక్ అనేది డెబిట్ సైడ్, క్యాష్ మన నుంచి వెళ్ళిపోయింది కాబట్టి క్రెడిట్ సైడ్ రాస్తాము. అలాగే cash withdraw from bank, cash అనేది విత్ డ్రా చేసాము, విత్ డ్రా చేసినప్పుడు క్యాష్ మనకు వచ్చింది. ఎక్కడ క్యాష్ కట్ అయింది, బ్యాంక్లో కట్ అయింది కాబట్టి బ్యాంక్ అనేది క్రెడిట్ సైడ్ ఉంటుంది. అలాగే బ్యాంక్ టు బ్యాంక్ మనకి క్యాష్ అనేది ట్రాన్స్ఫర్ అయినప్పుడు క్యాష్ ట్రాన్స్ఫర్ to Union Bank, cash transfer Union Bank to S B I అన్నాను నేను. అంటే యూనియన్ బ్యాంక్ నుంచి క్యాష్ అనేది ఎస్బీఐకి వెళ్ళింది. ఇక్కడ మీరు క్లియర్గా అర్థం చేసుకోవాలండి. యూనియన్ బ్యాంక్ నుంచి ఎస్బీఐకి వెళ్ళింది అంటే ఎక్కడ ఎక్కడైతే క్యాష్ కట్ అయిందో అది క్రెడిట్ సైడ్ ఉంటుంది, ఎక్కడైతే క్యాష్ అనేది డిపాజిట్ అయిందో అది డెబిట్ సైడ్ ఉంటుంది. క్యాష్ ఎక్కడ డిపాజిట్ అయింది? ఎస్బీఐలో. సో ఎస్బీఐ టు ఎక్కడ మైనస్ అయింది క్యాష్? యూనియన్ బ్యాంక్లో. యూనియన్ బ్యాంక్ ఈ విధంగా మనం రాసుకుంటాము. అలాగే ఇక్కడ నేను ఒక టూ ఎంట్రీస్ ఇస్తున్నాను, purchase goods from Ravi. Okay, అలాగే ఇంకొక entry purchase goods from Ravi for cash. ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటి? ఫర్ క్యాష్ పైన ఉన్న ఎంట్రీ అంటే ఏంటంటే మనం గూడ్స్ అనేది పర్చేస్ చేసాము, ఎవరి నుంచి? రవి నుంచి పర్చేస్ చేసాము. సెకండ్ దానిలో కూడా గూడ్స్ అనేది రవి నుంచి పర్చేస్ చేసాము, కానీ సెకండ్ వన్ లో మనం క్లియర్ గా క్యాష్ అనేది పే చేస్తాము. సో క్లియర్ గా క్యాష్ పే చేస్తామంటే ఇక్కడ ఎలా రాసుకుంటాము? Purchase account to cash account. Cash అనేది మన నుంచి వెళ్ళిపోయింది కాబట్టి క్యాష్ అకౌంట్. ఫస్ట్ ఎంట్రీలో మనం క్యాష్ గురించి ఇన్వాల్వ్ చేయలేదు అంటే క్యాష్ అనేది పే చేయలేదు, పే చేయాలి. ఎవరికి పే చేయాలి? రవికి పే చేయాలి. సో క్యాష్ ప్లేస్ లో రవి అనే పేరు అయితే రాస్తాము. సేమ్ ఇలాగే మీరు సేల్స్ గురించి కూడా చూస్తే కనుక మనం sold furniture to Raju, sold furniture to Raju for cash. ఇక్కడ సెకండ్ వన్ లో మనం ఫర్నిచర్ అనేది సేల్ చేస్తాము, రాజు అనే పర్సన్ మనకి క్యాష్ కూడా ఇచ్చేసినట్టు క్లియర్ గా ఉంది. సో క్యాష్ మనకు వచ్చింది కాబట్టి cash account furniture account. First one లో మనం రాజుకి సేల్ చేస్తాము, కానీ రాజు అనే పర్సన్ మనకి క్యాష్ ఇవ్వలేదు, కానీ క్యాష్ మనకు రావాలి. ఇస్తే ఎవరు ఇవ్వాలి? రాజు అనే పర్సన్ ఇవ్వాలి. So Raju account to furniture account. Next ఇంకా ఇంకొక ఎంట్రీ, ఎప్పుడైనా సరే మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు for example Ravi started a business with cash. Ravi అనే పర్సన్ బిజినెస్ స్టార్ట్ చేశాడు, ఏం పెట్టి? క్యాష్ పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశాడు. అంటే క్యాష్ తన నుంచి వెళ్ళిపోలేదండి, క్యాష్ తన దగ్గరే ఉంది, కానీ ఏ రూపంలో ఉంది? క్యాపిటల్ రూపంలో ఉంది. క్యాష్ వెళ్ళిపోతే క్రెడిట్ సైడ్ రాస్తాం, కానీ క్యాష్ తన దగ్గరే ఉంది కాబట్టి క్యాష్ అనేది డెబిట్ సైడ్ రాసుకుంటామండి. బిజినెస్ స్టార్ట్ చేశారు కదా, ఏ ఈ బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ ఏమని పిలుస్తాము? క్యాపిటల్, క్యాపిటల్ అకౌంట్ అని ఈ విధంగా రాసుకుంటాము. ఈ Journal Entries కూడా మీకు ఒక ఐడియా ఉంటే టాలీ అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు. జస్ట్ మనం చెప్పుకున్న ఈ three accounts, personal accounts, real accounts, nominal accounts, and మన Journal Entries ఏ విధంగా రాయాలి, ఏది డెబిట్ సైడ్ వస్తుంది, ఏది క్రెడిట్ సైడ్ వస్తుంది అనేది మీకు క్లారిటీ ఉంటే టాలీ అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ క్లాస్లోని టాలీ అంటే ఏంటి, ఈ టాలీని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు, అలాగే టాలీ సాఫ్ట్వేర్ని ఏ విధంగా ఇన్స్టాల్ చేయాలి అనేది చెప్పుకుందాము.